Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అక్షరాల 750 కోట్లు తగలేసి పెట్టుకున్నటువంటి మన ముద్దుల సలహాదారులందరికీ కూడా ఎన్నికల కోడ్ వర్తించదా? వాళ్ళు ఏదైనా మాట్లాడొచ్చా? ఏ స్టేట్మెంట్లు అయినా ఇచ్చేయచ్చా? ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాయొచ్చా? పాపం ఈసీకి కూడా తెలియట్లా. ఈసీ కూడా ఇప్పుడు దాని గురించే వెయిట్ చేస్తోంది, ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది. దానికి సంబంధించే ప్రస్తుతం ఈ వార్త అందుతోంది. ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించి ముఖ్యంగా sajjala ramakrishna reddy మీద ఎలాగ చర్యలు తీసుకోవాలి, ఆయన ప్రసంగాలు కావచ్చు, మిగతా కావచ్చు, ఆయన గీత దాటుతున్నారు, కోడ్ ఆఫ్ కాండక్ట్ ని క్రాస్ చేస్తున్నారు, ఎన్నికల నియమావళిని అనుసరించడం లేదు. సో ఆయన మీద ఏం చర్య తీసుకోవాలి? చర్య తీసుకోవాలి అంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగి కాదు. మరి ఏం చేయాలి? ప్రభుత్వ పరంగా ఆయనకి ఎటువంటి నోటీసులు ఇవ్వాలి, లేదా ఆయన పూర్తిగా ఏ విధంగా పక్కన పెట్టాలి అంటే ఆయన ఒక్క ఆయన్నే కాదు, మొత్తం 31 మంది ఉన్నారు సలహాదారులు. అందులో 9 మంది క్యాబినెట్ ర్యాంక్ వాళ్ళు ఉన్నారు, అందులో మిగతా వాళ్ళు PQR కేటగిరీలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఎలాగ సలహాదారుల మీద అంటే ఐఏఎస్ మీద, ఐపీఎస్ల మీద తీసుకునేటువంటి చర్యలకి ఎన్నికల నియమావళిలో నిబంధనలనే ఉన్నాయి. అలాగే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ పార్టీలు వీళ్ళందరి మీద కూడా తీసుకోవడానికి నియమావళిలో అనేది ఉంది. కానీ కేవలం సలహాదారులకు సంబంధించినటువంటి నియమావళి మాత్రమే లేదు. సో ఎన్నికల నియమావళి ఉల్లంఘిస్తున్నారు sajjala ramakrishna reddy కాదు, మిగతా సలహాదారులు కూడా ఉన్నారు. మరి వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అన్నదానికి మాకు గైడ్ లైన్స్ ఇవ్వండి అని చెప్పి CEO ఎన్నికల సంఘాన్ని కోరితే ఎన్నికల సంఘం వాళ్ళు చెప్పింది ఏంటంటే, సలహాదారులు అయినంత మాత్రాన్ని ఏంటి, సలహాదారులు తీసుకునేది ఏమి పార్టీ సొమ్ము ఇంకోటి కాదు, ప్రజల సొమ్ము, ప్రభుత్వం నుంచి తీసుకుంటున్నారు కదా. ప్రభుత్వం సొమ్ము తీసుకుంటూ వాళ్ళు అలా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఉండి అటువంటి వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఎవరైతే ఎటువంటి చర్య అయితే తీసుకుంటాం వాళ్ళ మీద అవే చర్యలు వీళ్ళకు కూడా వర్తిస్తాయి అనేది ఎన్నికల సంఘం చెప్పినటువంటి అంశం. సో మొత్తం ఎంతమంది ఉన్నారు? దాదాపు 31 మంది ఉన్నారు. PQR కేటగిరీలో 9 మంది క్యాబినెట్ ర్యాంక్ వాళ్ళకుంది. సో క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు ఈక్వల్ టు మినిస్టర్ అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో మరి వీళ్ళందరినీ రేపు ఎలా మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అని చూసిన తర్వాత మరి వీళ్ళ మీద చర్యలు ఎలా తీసుకోవాలి ఏంటి అన్నటువంటిది చాలా క్లియర్గా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఎన్నికల నియమావళి వీళ్ళకి ఎందుకు వర్తించదు? ఎందుకు వర్తించదు అంటే వీళ్ళు కేవలం సలహాదారులు మాత్రమే. ఆ సలహాదారులకి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చెప్పండి అయ్యా ఏంటిది అంటే ఇప్పటివరకు కూడా ప్రభుత్వం కోర్టు వారికి చెప్పినటువంటి పాపాన్ని పోలేదు. సో ఒకవేళ అప్పుడు చెప్పు ఉంటే దాన్ని బేస్ చేసుకుని ఎన్నికల నియమావళిలో ఇగో ఈ సలహాదారుల మీద కూడా ఇటువంటి చర్యలు ఉంటాయి అని చెప్పి చెప్పుండేవాళ్ళు. బట్ యాజ్ ఆఫ్ now అటువంటి చర్యలకి ఆస్కారం ఉందా లేదా అన్న దాని మీదే తర్జన భర్జన పడుతున్నారు. ప్రజల నుంచి కూడా డిమాండ్ వస్తుంది. ప్రజల సొమ్ము తింటూ అప్పనంగా పార్టీ కొమ్ముగాయడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, మాట్లాడడం ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు, మోసాలు చేస్తున్నారు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మరి వీళ్ళ మీద ఎన్నికల కమిషన్ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
మరి sajjala ramakrishna reddy గారు లాంటి వాళ్ళే ఇంతమంది ఉండి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలాగా? సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారని చెప్పి ఇష్టం వచ్చినట్టు అరెస్టులు ఇవన్నీ కూడా చేసినప్పుడు ఇప్పుడు వీళ్ళు చేసేది ఏంటి? అదే ఉంది. సో ఇప్పుడు వీళ్ళు చర్యలకు అతీతులు. రేపొద్దున్న మళ్ళీ కూర్చొని మాట్లాడుకున్న తర్వాత CEO and EC ఇద్దరు కలిసి డిస్కషన్ చేసి డెసిషన్ తీసుకోవాలి. సో అది ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉండాలి అనేది కోరుకుంటున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.